కొంపల్లి బొల్లారంలో యాభై ఆరు లక్షలకే గేటెడ్ కమ్యూనిటీలో two B H K flat. Just call.
నమస్తే, welcome to Manam T V. నేను మీ ప్రియాంకరావు. ప్రస్తుతం చూసుకుంటే కనుక ysrcp ఓడిపోవడం ఒక ఎత్తు, కానీ ysrcp నుండి వలసలు మాత్రం ఘోరంగా ఉన్నాయి. మరి ఒకరి తర్వాత ఒకరు ysrcpని వదిలి బయటకు రావడానికి కారణాలేంటి, ఏమై ఉండొచ్చు, అసలు ఏం జరుగుతుంది అనే విషయాల్ని మనతో డిస్కస్ చేయడానికి ఈ రోజు మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ అంకమరావు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, ఇప్పటి వరకు మనం ఎలక్షన్లో చూసుకుంటే నూట యాభై ఒక్క సీట్లని గెలుచుకున్న, గత ఎలక్షన్లో నూట యాభై ఒక్క సీట్లు గెలుచుకున్న ysrcp పార్టీ కేవలం పదకొండు స్థానాలకు మాత్రమే పరిమితమైంది. కానీ ఇప్పుడు చూస్తే గనక వలసలు ఎక్కువయ్యాయి ఆ పార్టీ నుండి. తల్లి లేదు, చెల్లి లేదు. అంటే మొదటగా పార్టీ పెట్టినప్పుడు ఎవరైతే తనతో పాటు అండగా ఉండి నడిచారో వారి లేరు. కాంగ్రెస్ పార్టీని వీడి తన కోసం పార్టీ కోసం బయటకు ఎవరైతే వచ్చారో ఇప్పుడు వారు కూడా ఉండట్లేదు. ఇటు బాలినేని కావచ్చు, మరొకరు కావచ్చు, ఇప్పుడు వీరు జనసేనలో ఇరవై రెండో తారీఖున చేరబోతున్నట్టు అఫీషియల్గా అనౌన్స్ చేశారు. మరి అసలు ఏమనుకోవాలి, ఏం జరుగుతుంది?
అంటే ఇక్కడ ఒకటే మీరు గమనించాల్సిన అంశం ఏంటంటే, రాజశేఖర్ రెడ్డి గారు ఆంధ్ర రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళాడు, లేకపోతే పేదలకు ఏదో చేశాడు, పేదల పాలిటి దేవుడు, కాంగ్రెస్ పార్టీ రెండుసార్లు కేంద్రంలో అధికారంలో రావటానికి అతనే ప్రధాన కారకుడు అనే ప్రచారం విపరీతంగా చేశారు అతని మీద. సహజంగానే ప్రజలు కూడా దానికి ఆకర్షితులయ్యారు. ఆ ఉద్దేశంతో రాజశేఖర్ రెడ్డి గారి అబ్బాయికి, అంటే రాజశేఖర్ రెడ్డి గారే ఆయన ఉన్నంత వరకు ఆయనే ముఖ్యమంత్రి ఉండాలా, ఆయన చనిపోయిన తర్వాత ఆయన వారసుడైన జగన్మోహన్ రెడ్డి గారికి ముఖ్యమంత్రి కావాలనేది వీళ్ళందరి వాదన. ప్రజలకు కూడా అలా బలంగా తీసుకెళ్ళగలిగారు. రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి అన్యాయం చేశారు ముఖ్యమంత్రి పదవి ఇవ్వకపోవటం, జగన్మోహన్ రెడ్డి గారికి ముఖ్యమంత్రి పదవి ఇవ్వకపోతే రాజశేఖర రెడ్డి గారికి అన్యాయం చేసినట్టే అనే భావన ప్రజల్లోకి బలంగా తీసుకురాగలిగారు. దాంతో ప్రజలు కూడా ఏమనుకున్నారంటే నిజమే కామోసు అనే ఉద్దేశంతో ప్రజలకి కొన్ని పథకాలు ప్రవేశపెట్టిన దానికి ఆకర్షితులయ్యారు. అవి దానివల్ల ఎక్కువ ప్రయోజనం అంటే దాని మీదే ప్రజలు ఆలోచించుకునే విధంగా చేసేసి ప్రజాధనాన్ని తన పుత్రరత్నానికి తన అన్నాయిలకి ఏ విధంగా దోషిపెట్టిందనేది తర్వాత వెలుగు చూసిన అంశం. సరే, ఆ రోజు భావోద్వేగానికి లోనయ్యారు, ముఖ్యమంత్రి పదవి లేదని చెప్పని ఈయనతో పాటు ఇప్పుడు సాయమనేని ఉదయభాను కావచ్చు, లేకపోతే బాలినేని శ్రీనివాసరెడ్డి గారు కావచ్చు, ఆ రోజు బయటకు వచ్చారు. బయటకు వచ్చినప్పుడు ఉప ఎన్నికల్లో వాళ్ళకి భారీ విజయం కూడా ప్రజలు కాంగ్రెస్ పార్టీ ఇదంతా చేసిందన్న ఉద్దేశంతో మొత్తం కూడా ఇతనికి కొమ్ము కాశారు. ఆ కొమ్ము కాసిన దాంట్లో ఇదంతా ఇక నా తండ్రి గారితో పాటు నాకు వచ్చేసింది, నేనే ఏకచక్రాధిపత్యంగా ఏలొచ్చు అనే భావంతో ఉన్నందువల్ల వీళ్ళు కూడా ఆయన అంటే నడిచారు.
నడిచినప్పుడు అప్పుడు తెలియదు ఈయన మనస్తత్వం కానీ ఈయన ఆలోచన విధానం కానీ. వాళ్ళు ఏకాడికి రాజశేఖర రెడ్డి గారిని చూసుకుంటూ ఆయన వారసుడుగానే భావించారు ఇతన్ని. అధికారంలో రాలేదు రెండు వేల పద్నాలుగులో, అయినా గౌరవప్రదమైన స్థానాలు వచ్చినాయి. సరే, అన్ని స్థానాలు వచ్చినాయి కాబట్టి వీళ్ళు కూడా అధికారంలో రావచ్చు అన్న దాంతో ఉన్నారు. అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చిన తర్వాత అసలు జగన్మోహన్ రెడ్డి అనే అపరిచితుడు బయటకు వచ్చాడు. అప్పుడు తండ్రి పరిపాలన అడ్డం పెట్టుకొని సంపాదించిన దానికంటే కూడా ఈరోజు అందుట్లో సొంత మనుషుల పరాయి వాళ్ళ అనేది చూసుకోకుండా వ్యాపారం చేసే ప్రతి వాళ్ళ మీద, ఆస్తుల మీద అతను కన్ను పట్టడం, దాన్ని స్వాధీనం చేసుకునే విధానంలో సహకరిస్తున్న ఇవన్నీ చూసుకున్న తర్వాత కొంతమంది వాళ్ళ బాబాయ్ గారి హత్యోదంతం కావచ్చు, లేకపోతే రఘురామకృష్ణరాజు గారిని నిర్బంధించి ఆయన మీద చేసినటువంటి దమనకాండ కావచ్చు, ఇవన్నీ చూసుకున్న తర్వాత ఒక రకంగా భయపడిపోయారు. అలాగే స్థానిక సంస్థల ఎన్నికల్లో జరిగినటువంటి విధ్వంసాన్ని చూసిన తర్వాత వామ్మో ఇతనికి ఎదురెళితే మన బ్రతకనివ్వడు, ఏమైనా చేయగలడు, అట్లాగే వాళ్ళకి ఈ ఎవరైతే పోలీసులు ఉన్నారో వీళ్ళు కూడా సంపూర్ణంగా సహకరిస్తున్నారు కాబట్టి మనం ఏమీ చేయలేమని చెప్పని అయిష్టంగానైనా సరే చాలామంది కూడా ఎన్నికల చివరి దాకా ప్రయాణం చేశారు. కొంతమంది తెగించి బయటకు వచ్చారు, వాళ్ళకి ఈరోజు సముచిత స్థానమే లభించింది. ఇప్పుడు ఇవన్నీ దృష్టిలో పెట్టుకున్న తర్వాత ఈ దోపిడీలు, దొంగతనాలు, దౌర్జన్యాలు, హత్యలు ఇవన్నీ చూసుకున్న తర్వాత ఈరోజు ప్రజలు ఏ విధమైనటువంటి నిర్ణయానికి వచ్చారు, ఇతని పరిపాలన మీద ఎంత ఏవగింపుగా ఉన్నారు, ఇతని మీద ఎంత ఆగ్రహంగా ఉన్నారు, ఎంత అసహించుకుంటున్నారు అనేది ఓట్ల రూపేణా అర్థమైపోయిన తర్వాత పదకొండు స్థానాలకు పరిమితం అయిపోయిన తర్వాత అప్పుడు వాళ్ళలో కొంత మార్పు కనపడిందని చెప్పని మనం భావించాలి. అంటే ఈ మార్పు నిజంగానే ప్రజల కోసమా, వాళ్ళ రాజకీయ అవసరాల కోసమా అని చెప్పి కనుక మనం భావిస్తే నిస్సందేహంగా వాళ్ళ రాజకీయ అవసరాల కోసమే, ప్రజల కోసం అయితే ఏం కాదు. ఇప్పుడు కొంతమందిని తెలుగుదేశం పార్టీ వాళ్ళు తీసుకోవట్లేదు, అలాగే భారతీయ జనతా పార్టీ వాళ్ళు కూడా తీసుకోవట్లేదు. ఇప్పుడు కొంతమంది జనసేన పార్టీలో చేరాలని చెప్పని భావిస్తూ ఉన్నారు. ఆ జనసేన పార్టీలో చే చేరే క్రమంలో ఇప్పుడు ఇద్దరు పేర్లు మనకు ప్రముఖంగా వినపడుతున్నాయి. త్వరలో కొంతమంది పేర్లు కూడా బయటికి రాబోతూ ఉన్నాయి. దీన్ని బట్టి ఇప్పుడు అర్థమవుతుంది ఏంటంటే, మనంగా విశ్లేషణ చేసుకునేటప్పుడు మనం ఆలోచించుకుంటుంది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన ysrcp పార్టీ బలహీన పడిపోతుంది, ఆంధ్ర రాష్ట్రంలో వాళ్ళు ఆ పార్టీ ఉండదు అని సంతోషించాలా, లేకపోతే దాంట్లో భాగస్వాములైన వాళ్ళు, అన్యాయాలు చేసిన వాళ్ళు, అక్రమాలు చేసిన వాళ్ళు ఈరోజు మాకేమీ తెలియదు, జగన్మోహన్ రెడ్డి చేయమంటే చేశాము, మేము ఈ పార్టీలోకి వస్తున్నాము అంటే వాళ్ళను శుద్ధపూసలుగా మనం భావించాలా? ఇది మన ముందున్నటువంటి ప్రశ్న. నా వ్యక్తిగత అభిప్రాయమే కాదు, ఎక్కువ మంది ప్రజల అభిప్రాయం కూడా, శ్రేణుల అభిప్రాయం కూడా ఏంటంటే వీళ్ళని ఏ పార్టీలో కూడా తీసుకోకూడదు అనేది ప్రజల అభిప్రాయం. ఎందుకంటే చూస్తున్నాం, ఎన్నికలు అయిపోయిన తర్వాత చూసుకుంటా ఉంటే చాలామంది గ్రామ స్థాయి నుంచి, మండల స్థాయి నుంచి, జిల్లా స్థాయి నాయకులు కావచ్చు, నగర పంచాయతీలకు సంబంధించి వాళ్ళు కావచ్చు, వచ్చి చాలామంది చేరి ఇప్పుడు మున్సిపల్ కార్పొరేషన్లు కావచ్చు, లేకపోతే మండలాలు కావచ్చు, జిల్లా పరిషత్తులు కావచ్చు, వాళ్ళు వచ్చి చేరినందువల్ల ఈ కూటమి మళ్ళీ అధికారంలోకి వస్తుందని సంకలు గుద్దుకుంటున్నారే తప్ప వీళ్ళు ఆ పార్టీలో ఉండి ఆ పార్టీని గెలిపించుకోలేకపోయారు కదా. అంటే వీళ్ళ సత్తా, వీళ్ళ యొక్క ఆదరణ, వీళ్ళకున్న పేరు ప్రఖ్యాతులు ఏంటో అర్థమైపోయినాయి కదా. వాళ్ళని కాదని ప్రజలు మిమ్మల్ని గెలిపించిన తర్వాత వాళ్ళ అవసరం మీకేం వచ్చింది, ఎందుకు వాళ్ళని తీర్చుకుంటున్నారు అనేది మాత్రం ఇప్పటికీ అర్థం కాని ప్రశ్న. దాని మీద ప్రజలు కూడా తీవ్రమైన ఆగ్రహంతో ఉన్నారు, అది వీళ్ళకి అర్థం కావట్లేదు. జగన్మోహన్ రెడ్డి గారి యొక్క అక్రమాల మీద ఏ విధమైన ఆగ్రహంతో ఉండి సరైన సమయంలో వాళ్ళు స్పందించారో చూస్తానే ఉన్న వీళ్ళు అది ఒక గుణపాఠంగా ఎందుకు తీర్చుకోలేపో తీసుకోలేకపోతున్నారు? వాళ్ళ మీద ప్రజల ఆగ్రహంతో ఎంత ఉంటే పదకొండు స్థానాలకి పరిమితం చేశారు అని చెప్పి ఎందుకు వీళ్ళు ఆలోచించుకోలేకపోతున్నారు? ఇది ఇప్పుడు ప్రజల మధ్యలో మిగులుతున్నటువంటి ప్రశ్న. ఏం ఆశించి వాళ్ళని తిరిగి పార్టీలో తీసుకుంటున్నారు అంటే వాళ్ళని పార్టీలో ఉంటేనే మేము వాళ్ళని గెలిపించామా? వాళ్ళ అవసరం వాళ్ళకి ఏమొచ్చింది, ఎందుకు తీసుకుంటున్నారు? తీసుకున్నందువల్ల మళ్ళీ ఆ పార్టీకి మేలు జరుగుతుందా, కీడు జరుగుతుందా? నిస్సందేహంగా నా ఉద్దేశం అయితే మాత్రం కూటమికి కీడే జరుగుద్ది, మేలైతే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో జరగదు. ఇది మాత్రం వాస్తవం.
Okay, right, thank you so much sir.